మా అందరి ఫేవరెట్ సాంగ్ జామకాయల సాంగ్ పెడితే బాగుంటుందని నా ఫీలింగ్. జామ చెట్టు కాస్తాయి జామకాయలో, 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 మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో, మామిడికాయలో, మామిడికాయలో.
Boys, welcome, welcome to Family Star. So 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 happy. అయినా మీరు అసలు ఇలా వస్తారని అనుకోలేదు అసలు. అవును, అటు నుంచి రావాలనుకున్నా, అటు నుంచి రావాలనుకున్నా. ఏంటండి ఏదో తింటున్నారు? జీడిపప్పు తింటారా? నేను జీడిపప్పు పెద్దగా తినండి. అయ్యో తినకుండండి, అయ్యో తినకుండండి.
జగమంత కుటుంబం నాది.
మ్యాటర్ ఏంటంటే నా కోసం ఇద్దరు జోడీ పడుతున్నారు. ఇద్దరిలోనే ఎవరిని పెళ్లి చేసుకుని లైఫ్ ఎవరో నాకు అర్థం కావట్లేదు. మ్యాటర్ ఉందండి, ఒకరిని పెళ్లి చేసుకోండి, ఆటోమేటిక్ ఇంకొకరు లైఫ్ ఇచ్చేసినట్టే.
ఎస్ ఎస్.
నా కోసం మంచి చెప్పేవాళ్ళు ఎవరు లేరా? మీ గురించి ఆఫీసర్ మాట్లాడుతుంటే అది చూసారా? ఏ ఆఫీస్ సార్? దిల్ రాజు గారి ఆఫీసా, అరవింద్ గారి ఆఫీసా? కమిషనర్, కమిషనర్.
ఈ రోజంతా మ్యాడ్ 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 మ్యాడ్.
అయినా మీరు రావడం ఆ ఎనర్జీ వేరే లెవెల్ ఉంది అసలు, మామూలు కాదు. కానీ ఇంకో టాస్క్ ఉంది ఇక్కడ. అమ్మాయిల ప్రేమ గొప్పదని వాళ్ళు అంటున్నారు, అబ్బాయిల ప్రేమ గొప్పదని రామ్మోహన్ గారు ఒకరు తీసుకొచ్చింది.
హాయ్ హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్.
మీ నోట్లోంచి వినాలి. అమ్మాయిల ప్రేమ గొప్పదా, అబ్బాయిల ప్రేమ గొప్పదా?
అబ్బాయిలు అమ్మాయిలు పక్కన పెట్టేస్తే నా ప్రేమ చాలా గొప్పదండి.
ఏం చేస్తున్నారు? బాగున్నారా?
మొహం చూడకుండా ఒక వాయిస్ ని వింటూ నాలుగేళ్లు ఒక అమ్మాయిని ప్రేమిస్తుంటే అఫ్కోర్స్ అది ఎదవలే అనుకున్నది వేరే విషయం, అది ఎదవలే అనుకున్నది వేరే విషయం.
మేము బాగున్నాము.
ఫ్రాంక్ అని తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్రెండ్స్ ఏమనుకున్నా ఏం అనలేదు.
ఏం అనలేదా సార్? కుక్కలు పట్టుకొచ్చారు సార్.
హాయ్ హాయ్ అండి, హాయ్.
డెఫినెట్ డెఫినెట్
అయినా దిల్ రాజు చూడడానికి అంత కష్టపడ్డాను సార్. పెద్ద కర్ర తీసుకోవాలి, పరిగెత్తుకుంటూ వెళ్ళి కింద పెట్టామంటే ఆటోమేటిక్ ఏ రూమ్ లో వెళ్ళిపోతాం మనం.
చాలా అలవాటు ఉన్నట్టుంది ఏంటండి ఇది.
Okay bye, okay bye. Sir, మీరు నలుగురు వచ్చారు, నేను తెలుసు మీకు పర్సనల్ గా సుధీర్ మంచోడు అని. నలుగురు ఒక ముక్క చెప్తారు ఆడియన్స్ కి, చాలా బాగుంటుంది.
Okay bye, okay bye.
ఇంట్లో కంటే బయటనే చల్లగా ఉంది.
ఇంతకీ ఎవరి ప్రేమ గొప్పదనుకుంటారు సార్?
ఆ?
మీరు ప్రేమ గొప్పదే, ప్రేమంటేనే గొప్ప, ప్రేమంటేనే అంటే ఆయన రీసెంట్ గా
ఇంట్లో స్లాబ్ ఉడకడం ఉండదు, బయట స్లాబ్ ఉడకడం ఉండదు కదా, బయట కింద ఉడుకుంది.
మీరు అబ్బాయిల ప్రేమ గొప్పది ఎందుకంటారు? అంటే నా ఫ్రెండ్ ఒకడు వాడి గర్ల్ ఫ్రెండ్ కోసం నాన్ వెజ్ మానేసింది. రోజు ముక్కా చుక్క లేనోడు ఆమె కోసం కంప్లీట్ వెజిటేరియన్ గా మారింది. మీ అమ్మాయి అడిగి చేసిందా? మీ అమ్మాయి అడిగి చేసిందా? వదిలేసింది వేరే వాళ్ళు.
మీ కష్టం పడవాడి కూడా నాకు.
మీరండి? ప్రేమ అంటేనే గొప్పదండి, దానిలో మళ్ళీ జెండర్ బయాస్ ఉంటుందండి.
మనోజ్, ఇందుకే లవ్ you.
Love you.
సర్లేరా, ఆపోజిట్ అబ్బాయి కాబట్టి
హాయ్ అండి, హాయ్, thank you, ఒక లైక్ ఇచ్చారు.
అమ్మాయిలు మరి మీరు చెప్పండి, వాళ్ళ అబ్బాయిల ప్రేమ గొప్పదని వాళ్ళు చెప్పారు.
డెఫినెట్ గా అమ్మాయి ప్రేమే గొప్పది. నాకు మాత్రం అబ్బాయిల ప్రేమే గొప్పది. Because Ram
hi, ఏం చేస్తున్నారు ఏంది? కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, దోస్తులు.
హాయ్ హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు అంతా?
నో your honour, ఇతను తన కూతురుని చీట్ చేశాడని చనిపోయిన కృష్ణమూర్తి చనిపోవడానికి ముందు రోజు సెక్షన్ 420 ప్రకారం కేసు పెట్టాడు.
ఏందబ్బా, ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
నువ్వు దీనికేం చెప్తావు? శ్రీకాకుళం అర్ధరాత్రి నన్ను నిద్రలేపి నా ట్రక్కు కనిపించడం లేదని చెప్పాడు. ఇద్దరం కలిసి ఊరంతా వెతికాం. నా ట్రక్కు కనిపించకపోయేసరికి ఇంటికి తిరిగి వచ్చాం. కాసేపటికి ఎస్ఐ గారు వచ్చి నన్ను అరెస్ట్ చేశారు.
పండుకునేది ఒకటే తక్కువ ఉంది ఇంకా పరిపేసుకొని.
శ్రీకాకుళం గారు, మీరు రాత్రి చక్రవర్తి గారిని తీసుకెళ్లిన మాట నిజమేనా? నిజమే.
ఇష్టం ఉంటే చూడు, కష్టం అయితే ఊకో. నేను వచ్చి చూడమనిలే. నా లైవ్, నా ఫోను, నా ఇష్టం. నేను మందు తాగుతా, సరాయి తాగుతా, కోటర్ తాగుతా, నీకెందుకు తమ్మి తమ్ముడో అన్నవో అవన్నీ నీకెందుకు? నువ్వు తాగినావా? నువ్వు తాగితే ఓకే చాలు. నేను తాగినో తాగలేదో నీకెందుకు అది? నా బుద్ధి పుడితే తాగితే, లేకుంటే లేదు. నువ్వు తాగితే తాగు, అంతే కదా. నన్ను తాగినావని అని అడిగే అవసరం నీకు లేదు కదా. అది నా ఇష్టం, తాగితే తాగుతా, లేకుంటే లేదు. నువ్వు తాగుబుద్ధి అయితే తాగు. హాయ్ హాయ్ అండి, లైక్ 2 లైక్ ఇచ్చారు, thank you. Hi అండి, 22 మంది లైవ్ చూస్తున్నారు, అందరికీ thank you. అరే బాబు, నీకెందుకు చెప్పాలిరా భయ్ అదంతా? నా ఇష్టం వచ్చింది తాగితే తాగుతా, తాగకుంటే తాగను, నీకెందుకు? నువ్వు తాగితే తాగు, నీతో నాకెందుకులే. కానీ కామెంట్ పెట్టుకొని పెట్టుకొని తిట్టున్నంతసేపు పెట్టుకుంటావు, సప్పుడు దాక్కుంటావు నువ్వే. అవి నేను పట్టించుకోకుండా అయిపోతుంది. నేను నీ కామెంట్ల నేను పట్టించుకోకుండా ఉంటే అయిపోతుంది. నీ తిట్టున్నంతసేపు పెట్టుకుంటావు, ఊరుకుంటావు. హాయ్ అండి, లైవ్లో 19 మంది ఉన్నారు, లైక్ చేయండి. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. హాయ్, బాగున్నారా? 24 మంది లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతా బాగున్నారా? ఏం చేస్తారు? నేనైతే బాగానే ఉన్నా. అరే బాబు, మా ఇంటికాడ జామ చెట్టు ఉంది. రోజు 4-5 జామాకులు తింటే మంచిదని చెప్పారు. అందుకని రోజు సాయంత్రం తింటా నేను. రోజు సాయంత్రం 4-5 ఆకులు తెంపుకొని తింటా జామ చెట్టు పోయి జామాకులు. మీతోనంటే మీ ఇంటికంటే తిను నువ్వు. నేను అవే జామాకులు తెంపుకొచ్చుకొని తింటున్నా. మాకు జామ చెట్టు ఉంది, జామాకులు తింటే మంచిదంటే అన్నారు. అందుకు జామాకులు తెంపుకొచ్చుకొని తింటున్నా. నీకు తినాలనిపిస్తే తిను మీ ఇంటికాడ ఉంటే, లేదంటే చెప్పు పంపిస్తా.
నాకు అవసరమో నాకు ఏదైతే నీకు ఎందుకురా భయ్? నిన్నెవడు చూడమన్నాడు? నా తీట నేను లైవ్ పెట్టుకుంటే నా తీట, నా ఫోను, నా కథ, నిన్నెవడు చూడమన్నాడు? నా లైవ్ నువ్వు చూసుకుంటా, నీకు లైవ్ అవసరం అంటున్నావు. నా తీట, నా ఫోను, నా నెట్టు, నా కథ. చూడకు, నిన్నెవడు చూడమన్నాడు? నేను పెట్టుకుంటా, నా గుద్ద తీట, నువ్వు చూడకు భయ్. హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు అందరికీ 3 లైక్లు ఇచ్చారు, thank you.
గుళ్ళో గన్నెందుకంటే విధానం కాదు.
ఏం చేస్తున్నారండి? బాగున్నారా అందరూ? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు తమ్ముడు, ఏం చేస్తావు? నా ఊరి పేరు చెప్తే ఏం చేస్తావు? నా ఊరి పేరు చెప్తే నువ్వేం చేస్తావు చెప్పు? ఏ వచ్చి కొడతావా? నా ఊరి పేరు చెప్తే? నా ఊరి పేరు చెప్పినా నేనేం చెప్పినా నేను నిన్ను తిడతలేను, నిన్ను అది చేస్తలేను. నా ఫోను, నా లైవ్, నా కథ నేను చేసుకుంటున్నా. నీకు బుద్ధి పుడితే చూడు, బుద్ధి పుట్టకపోతే చూడకు, అంతే. నా ఊరేదైతే నీకెందుకు? నీ ఊరేది? నా ఊరు నా ఇష్టం అంటే చెప్తా, లేకుంటే లేదు. నీకెందుకు చెప్పాలి నా ఊరు?
ఏమిటి మీరు ఈ మధ్య మిలిటరీ వాళ్ళంటే తెగ భయపడిపోతున్నారు?
నేను నిన్ను చూడమని చెప్పలే లైవ్.
వాడి మన ప్రాణాలు ఎక్కడ వాదిస్తామో భయపడ్డారు.
నీ ఊరేదా అది ఇది నీవు ఎంత ఓవర్ పెట్టినా నేను సైలెంట్గా సమాధానం చెప్తాను నీకు. మస్తు చూస్తున్నా ఇన్స్టాగ్రామ్లో దానిలో దీనిలో మస్తు ఉంటారు. పిచ్చి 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 కామెంట్లు పెట్టారు. అన్నీ చూసి చూసి అలసిపోయినా నేను. కాబట్టి నీలాంటి ఆర్గ్యుమెంట్ నాకు అవసరం లేదు. ఇంకో నక్కుండా మాట్లాడుతున్నా చూడు మంచిగా సైలెంట్గా. నీ ఇష్టం అంటే చూడు, లేకపోతే లేదు. అంతేగాని తిక్క తిక్క కామెంట్లు పెట్టకు. ఏదైనా పెడితే మంచిగా పెట్టు. నా ఫోను, నా లైవ్, నా నెట్, నా కథ, నా పైసలు వేసి నెట్ వేసుకున్నా నేను చేసుకుంటా.
ఆడపిల్ల మీద ఈ దౌర్జన్యం ఏమిటా?
నీ ఊరి పేరు చెప్పంటే ఏం చేస్తావు? నా ఊరి పేరు చెప్తే
బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాంటి ముగ్గురు మనగాళ్ళని కన్న మీ జన్మ ధన్యం తల్లి.
ముగ్గురు మనగాళ్ళు రేపు రాత్రి 7 గంటలకు.
దోస్తాను చేసుకుంటావా? దోస్తాను చేసుకుంటాడు కామెంట్ అట్లా పెట్టాడు.
2 రెట్ల
దోస్తాను చేసుకుంటాడు కామెంట్ అట్లా పెట్టాడు. నేను పెడతా, వేరే నేను పెడతా కామెంట్లు. నేను ఉడక మంచి మంచి వీడియోలకు నేను పెడతా, లైవ్ చేసేటోళ్ళకి పెడతా, అందరికి పెడతా, అన్ని చూస్తా, అన్నీ చేస్తా.
ఆచి చికెన్ మసాలా.
కాదు, అంతా సెట్ అయిపోతుంది.
మల్టీపర్పస్ ఒకే నిమిషంలో.
కాదు, అంతా సెట్. ఎక్కాను. విండో సీట్లో కూర్చుంటావా? నేనెక్కడ చూడగలను అంటే పద, కలిసి కూర్చుంటున్నాం. అందంగా ఉన్నాను. అదెలాగా?
హాయ్ అండి, 10 మంది లైవ్ చూస్తున్నారు.
ఇదే నేషనల్ మాయిశ్చరైజర్ ఇదే నెంబర్ 1.
లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ట్రైనింగ్ మరకలు ఎండలేదు అంటే
10 మంది లైవ్లో ఉన్నారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
ఎండిన మరకలు it's training done. ఇక మీ ఎండిన మరకల కోసం ప్రొఫెషనల్ మ్యానిక్ బాగా ఇది ఎండిన మొండి మరకలని తొలగిస్తుంది మషిన్లో.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Just like this ఆలుగడ్డకు ఆర్డినరీ కాస్తంత స్పైస్ అప్ చేద్దాం. నో షెజ్వాన్ సాస్. దీనిలోని స్పైస్ బాంబు ఇక ఆర్డినరీ ఆలుగడ్డకు కూడా అయ్యింది. Restaurant like spicy Schezwan spaghetti.
పటలే ఎవరో చెప్పు.
ఇంకా గుర్తుపట్టలే, ఎవరో చెప్పు.
శక్తితో నిమ్మ శక్తి మురికిని తొలగిస్తుంది, ఇంకా జాస్మిన్ ఫ్రెష్గా చేస్తాయి.
నిన్ను గుర్తుపట్టడానికి నువ్వు నాకు ఏమన్నా కానవసరం అట్లా అర్థం వల్ల నేను గుర్తుపట్టడానికి? నువ్వు చెప్పు, ఎవరో చూద్దాం. నువ్వు నీ పేరు చెప్పు, నీ పేరు చెప్తే గుర్తుపడతా. ఎవరో చెప్తే. నువ్వు నాకు కానొస్తలేవు కదా.
ఇప్పుడు కేవలం 20 రూపాయలకే.
హాయ్ అండి, హాయ్. లైవ్ చూసే వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సరే, ఓకే అండి. టైం 8 అవుతుంది. ఈరోజు కాడికి చాలు, ఇంకా రేపు చేస్తాం మళ్ళా, రేపు పెడతా లైవ్. హాయ్ అండి, హాయ్. ఈరోజు కాడికి చాలు, ఇంకా 8 అవుతుంది టైము.
పొద్దుగాల మళ్ళీ 7 గంటలకు లేచి 7 గంటలకు పనికి పోయేది ఉంటుంది. 6:30 7కి పనికి పోయేది ఉంటుంది పొద్దున్నే లేచి. 8:30 కట్ట 9:30 తిని పండుకుంటే మళ్ళీ పొద్దుగాల పొద్దుగాల 5 గంటలకు లేచి 5:30, 6, 6:30 కల్లా పనికి పోయేది ఉంటుంది. సరే, ఓకే దోస్తులు, ఈరోజు కాడికి ఉంటా, మళ్ళీ రేపు పెడతా. హాయ్ అందరికి, లైవ్లో ఉన్న వాళ్ళు అందరికి హాయ్.